వర్ణమాలతో పెళ్లి ఆహ్వానం. తెలుగు అక్షరాలన్నింటితో పెళ్లి ఆహ్వానం ఎలా ఉందో మీరే చూడండి. ఆ అరుదైన అమ్మాయి, ఆ ఆకతాయి అబ్బాయి, ఈ ఇద్దరికి ఈ ఈడు జోడు కుదిరి, ఉ ఉంగరాలను తొడిగి ఊ ఊరంతా ఊరేగించారు. రు రుణాల కోసం ఏ ఎవరినో అడుగుతూ ఉంటే ఏ ఏనుగులాంటి కుబేరుడితో అడిగి ఐ ఐశ్వర్యం అనే కట్నమిచ్చి ఓ ఒకరికి ఒకరు ఇయ్యంకుల వారు అయ్యారు. ఓ ఓర్పుతో ఒప్పందం చేసుకుని ఔ ఔదార్యానికి ఇరు కుటుంబాలకు అం అందించాలని కోరుకుంటూ అ ఆ అంటూ క కలపతో తయారైన పత్రికలపై కలంతో రాసిచ్చి ఖ ఖడ్గలతో నరికిన పందిరి ఆకులను గ గడప ముందుకు తీసుకువచ్చి ఘ ఘనమైన ఏర్పాట్లు చేయించి చ చాపులన్నింటినీ అంటే బట్టలను కొనుక్కొని ఛ అంటే ఛత్రం పట్టి గండదీపాన్ని జ జరిపిస్తూ ఝ జామురాత్రి దాకా ట టపాకాయలను కాలుస్తూ ఠ టీవీగా వైభవంగా డ డప్పులతో ఢ ఢమ్ ఢమ్ అనే శబ్దాలతో సాగుతుంది. అణ కంకణాలు చేతికి కట్టుకుని తా తట్టలో తమలపాకులు పట్టుకుని థ థమన్ అంటే మ్యూజిక్ డైరెక్టర్ డప్పులతో ద దగ్గరి బంధువులను పిలిచి ధ ధనవంతులను కూడా పిలిచి నా అనే నలుగురిని పిలిచి పా అనే 10 మందిని పలకరిస్తూ ఫా ఫంక్షన్కి రావాలని చెప్తూ బ బలగాలతో బంగార దుకాణాలకు వెళ్ళి భ బటువుని ఆభరణాలు కొని మా మంగళ స్నానాలు చేయించి రాజసూయ యా యాగం లాంటి పెళ్ళికి రా రారండోయ్ వేడుక చూద్దామని చెప్పి లా లక్షణమైన వా వధూవరులను మీరు స శతమానం భవతి అని షా షరతులు లేకుండా ఆశీర్వదించటానికి సా సప్తపది పెళ్లి వేడుకలో హ హంగు ఆర్భాటాలతో రెడీ అయిన మంటపంలో లా కళత్రం కాబోతున్న అంటే భార్య కాబోతున్న ఆమె పక్కన వరుడు కూర్చొని క్ష క్షత్రియ చెంత ఉండే బ్రాహ్మణుల సాక్షిగా జరిగే ఈ పెళ్ళికి బండిరా రారండి. వర్ణమాల పెళ్ళి ఇది చక్కగా ఎవరు ఊహించారో కానీ చక్కగా అన్ని అక్షరాలను మన తెలుగు అక్షరాలను ఉపయోగించి పెళ్లి శుభలేఖ లక్షణంగా రాశారు. చాలా చక్కగా ఉంది. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.